మొన్నటి వరకు ఫోర్ థౌజండ్కి అయితే సేల్ చేశారండి. పద్దెనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు సారీ చూడండి. ఇది ఐదు వేల ఎనిమిది వందలు. సిల్క్ లో ఆఫర్ల వర్షం అయితే కురిపిస్తున్నారండి. ఎందుకంటే మూడు కాటన్ చీరలు తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. మూడు సూరత్ చీరలు తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. రెండు హ్యాండ్లూమ్ సారీస్ తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. అంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. రెండు డోర్ మ్యాట్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇది ఆషాఢం శ్రావణ మాసం ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు అనమాట. తర్వాత అయితే ఓకే, మనకి మెయిన్ ఏంటంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
మార్నింగ్ పది గంటల నుంచి పన్నెండు వరకు.
మార్నింగ్ టెన్ నుంచి ట్వెల్వ్ వరకే ఉంటుంది అనమాట. ఓన్లీ లేడీస్ కి అది కూడాను. సో ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ సారీస్
సారీ చూస్తున్నారు కదండి, ఎనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు. ఫుల్ వర్క్ మాట. ఇలా మధ్యలో అయితే స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
చీరంతో
పది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు సారీ వచ్చేసి ఇది.
ఇవి కంచిపట్టు సారీస్ అండి. ఇప్పుడు ఏంటంటే ఆషాఢం సందర్భంగా వీటిలో కూడా ఆఫర్ అయితే ఇస్తున్నారన్నమాట. మొన్నటి వరకు తొమ్మిది వేల ఐదు వందల వరకు అమ్మారండి సారీ వచ్చేసి. ఇప్పుడైతే ఫోర్ థౌసండ్ కి అయితే ఇచ్చేస్తారు.
ఈ హ్యాండ్లూమ్ అండి. ఈ రెండు చీరలు తొంభై తొమ్మిది అండి.
ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్. ఇది కూడా ఆఫర్లో. అబ్బా సారీ చూడండి.
నాలుగు తొంభై తొమ్మిది.
ఓకే, నాలుగు తొంభై తొమ్మిది అంటే చూడండి సారీస్. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. వావ్, చాలా లైట్ వెయిట్ అండి.
ఐదు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి. అందులో కలర్స్ మాట ఇవన్నీ.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం Tanuku లోని Chandanasilk సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ ఆషాఢానికి ఇక్కడ సారీస్ పై మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఆఫర్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం Tanuku Chandanasilk సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఆషాఢం శ్రావణం డిస్కౌంట్ సేల్ అయితే ప్రారంభమైంది. అన్ని రకాల వస్త్రాలపై ten percent to sixty percent భారీ తగ్గింపు ధరలకైతే ఇచ్చేస్తున్నారు. అది కూడా ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు మాత్రమే. మూడు కాటన్ చీరలు తొంభై తొమ్మిది రూపాయలకి, మూడు సూరత్ చీరలు తొంభై తొమ్మిది రూపాయలకి, రెండు హ్యాండ్లూమ్ చీరలు తొంభై తొమ్మిది రూపాయలకి, రెండు డోర్ మ్యాట్స్ కేవలం ఇరవై రూపాయలకి మాత్రమే ఇచ్చేస్తున్నారు. అంతేకాదండి, ఇంకా కొన్ని సారీస్ పై మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. దీని అడ్రస్ వచ్చి ఆలమూరు వారి street, opposite court, Sridevi lodge complex, Tanuku. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
సారీస్ అని చెప్పాను కదండి, సూరత్ సారీస్ మూడు సారీలు కలిపి నైన్టీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి.
చాలా బాగుంటుంది.
ఓకే, క్వాలిటీ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి ఏవైనా అలా తీసుకోవచ్చండి, ఏవైనా. ఓకే, ఇందులో ఏవైనా కూడా అలాగే తీసుకోవచ్చు.
ఇందులో ఏమైనా తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉంటాయండి, మీకు శాంపిల్ పీసులు చూపిస్తున్నాం.
శాంపిల్స్ అయితే కొన్ని అయితే చూపిస్తున్నమాట. ఇందులో చాలా ఉన్నాయి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు సారీస్ వచ్చేసి.
ఓన్లీ లేడీస్కే మేడం.
ఓకే ఓకే, ఇది కూడా ఆఫర్ అని చెప్పాను కదా.
చీరలు తొంభై తొమ్మిది రూపాయలు.
ఇవే మాట కాటన్ శారీస్ వచ్చేసి మూడు చీరలు తొంభై తొమ్మిది రూపాయల మాట. అంత రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నారండి. ఇందులో చూడండి చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట.
చూసారా, ఓన్లీ లేడీస్ మాత్రమే.
ఓకే చూసుకోండి, మార్నింగ్ టెన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. తర్వాత మనం పన్నెండు లోపులోనే రావాలి. ఓన్లీ లేడీస్కే మాట ఈ ఆఫర్ వచ్చేసి.
ఈ హ్యాండ్లూమ్ అండి. ఈ రెండు చీరలు తొంభై తొమ్మిది అండి.
ఇది వచ్చేసి హ్యాండ్లూమ్, ఇది కూడా ఆఫర్లో. అబ్బా సారీ చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఇందులో అయితే చాలా కలర్ ఆప్షన్స్ అయితే.
తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్ అండి.
ఓకే, ఇందులో చూడండి కలర్ ఆప్షన్స్ అన్నమాట ఇవి. ఈ ఆషాఢానికి ఆఫర్ మాట, మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు.
కరిష్మా కాటన్.
ఓకే,
ఈ రెండు చీరలు నాలుగు తొంభై తొమ్మిది అండి.
రెండు చీరలు నాలుగు తొంభై తొమ్మిది. ఇది మాట కాటన్ శారీస్ అండి.
క్వాలిటీ బాగుంటుంది మేడం.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ కదండి ఇది.
ప్యూర్ కాటన్ అండి, ఇందులో మిక్సింగ్ ఏముంటుంది.
ఓకే, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. చూడండి శారీస్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
టూ ఫిఫ్టీ పడుతుంది మేడం గారు ఒకటి.
ఓకే, శారీ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ అయితే పడుతుంది. ఓన్లీ ఆషాఢానికి మాట ఈ ఆఫర్.
పట్టుకెళ్తాం పట్టుకెళ్తాం.
ఇప్పుడు కూడా ఇప్పుడు మరి ఆఫర్ ఇచ్చారు కదా, ఆఫర్ కోసం వచ్చారా? అప్పుడు మామూలుగా కూడా ఇక్కడే తీసుకుంటారు.
అది మామూలుగా వస్తుంటాం వస్తుంటాం.
ఓకే, క్వాలిటీ బాగుంటుందండి.
బాగుంటుంది.
రేట్లు ఎలా ఉంటాయండి?
రేట్లు కూడా పర్లేదు.
రేట్లు కూడా బాగుంటాయి. ఓకే, సో ఇది ఇప్పుడు
లైట్ వెయిట్ మేడం, వర్క్ వస్తుంది.
ఓకే, ఓకే
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అండి. చూడండి కలర్స్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఇది మామూలుగా రెండు వేలు అండి, ఆఫర్ ఉందండి. ఎనిమిది యాభై, తొమ్మిది యాభై, వెయ్యి రూపాయల కానీ స్టా ఉంటాయండి.
ఓకే ఓకే అంటే ఒకటి ఒక్కో కాస్ట్ అండి.
అదే రేట్ ఒక కాస్ట్
ఓకే, మనకి ఏంటంటే వర్క్ని బట్టి అనేది కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. సారీ చూడండి.
ఎనిమిది ఎనిమిది యాభై కానీ పదిహేను వందల దాకా ఉన్నాయి మేడం.
ఓకే, మనకి ఇది ఎనిమిది యాభై నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. సారీ చూడండి, బాగా లైట్ వెయిట్, ఇప్పుడు చాలా Trending లో ఉన్నాయి కదండి సారీస్ వచ్చేసి. మనకి ఒక్కోటి డిజైన్ మారిపోతూ ఉంటుందండి. ఆషాఢం ఆఫర్ అనేసి ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు.
అవునండి, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ మేడం. చీర అంతా ఫుల్ వర్క్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మేడం.
ఓకే, వావ్, చాలా లైట్ వెయిట్ అండి. సో సారీ భలే ఉంది. ఓకే, చాలా బాగుంది.
ఎలా ఉందండి చీర? మీకే చదువు అంటే జిమ్ ఇప్పుడు హెవీగా వచ్చేసి కాదు మేడం, చాలా లైట్ వెయిట్ వస్తే మనం చీర ఎలా కట్టుకుని అలా ఉంటుంది మేడం.
ఓ, ఇది జిమ్మిచ్చిలో స్మూత్. ఓకే ఓకే ఓకే, ఇది ఏంటంటే కొంచెం స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఓకే, వావ్, చూడండి సారీ ఎంత బాగుందో.
పర్లేదు, చీర చూపించారు మెటీరియల్
అంటే ఇవి స్టార్టింగ్ మనకి ఎనిమిది యాభై నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి.
స్టార్టింగ్. ఇది పళ్ళు మేడం,
ఓకే, ఈ సారీ చూస్తున్నారు కదండి, ఎనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు. ఫుల్ వర్క్ మాట. ఇలా మధ్యలో అయితే స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
చీర అంతా వస్తుంది మేడం.
ఓకే, సారీ మొత్తం కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. ఎనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి ఈ సారీ. ఎక్సలెంట్గా ఉంది. Okay okay ఓకే, మన క్యాట్లాగ్ అయితే ఈ విధంగా ఉంటుంది.
work full design వస్తుంది. బ్లౌజ్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది, హెవీగా ఉంటుంది, లైట్ వెయిట్, బరువు మాత్రం ఉండదు.
ఓకే ఓకే అండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది, సిల్వర్ వర్క్ వస్తుంది madam.
Okay okay, ఇది సేమ్ జిమ్మిచ్లోనే ఇదైతే స్టోన్ అయితే వస్తుందండి మనకి ఇందాక.
Stones work madam, stone అండి, సేమ్ లా వస్తుంది.
ఓకే, మనకి థ్రెడ్ వర్క్ కాకుండా ఇది స్టోన్ వర్క్. ఇది కూడా లైట్ వెయిటే, చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్.
స్టోన్ వర్క్, లైట్ వెయిట్. ఇది జార్జెట్ క్వాలిటీ మేడం. ఇది జార్జెట్
ఇది ఓకే జార్జెట్. ఓకే, ఇది జార్జెట్ మాట అండి. మొత్తం స్టోన్ వర్క్ అన్నమాట.
స్టోన్ వర్క్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మేడం.
సారీ మొత్తం కూడా బ్లౌజ్ కూడా స్టోన్ వర్కే.
అలాగా స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే, మనకి నెక్ దగ్గర అయితే ఇలా వర్క్ అయితే వస్తుందండి. ఎంతండి కాస్ట్ ఇది?
ఇది ఏడు యాభై పైన
ఏడు యాభై. మనకి సారీ చూస్తున్నారు కదండి, ఏడు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు. సారీ అయితే ఇలా ఉంటుంది. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా కలర్సే.
ఇవ్వండి మేడం.
ఇవన్నీ కలర్స్ చూడండి మేడం. ఎక్సలెంట్ సారీ అసలు.
ఓకే. వావ్!
ఇది పది యాభై పడుతుంది మేడం.
పది యాభై. ఈ సారీ చూస్తున్నారా కదండి, పది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు.
ఫుల్ వర్క్
మనకి బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్గా అయితే వచ్చింది, ఫుల్ వర్క్ అయితే వస్తుందన్నమాట. పది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు సారీ వచ్చేసి ఇది. ఇది ఏంటంటే ఆషాఢానికి, ఆషాఢం సందర్భంగా ఇంత.
చాలా లైట్ వెయిట్ మేడం. అసలు క్వాలిటీ చూస్తే మీరే అర్థం ఆశ్చర్యపోతారు. లైట్ వెయిట్, అసలు వెయిట్ అంటూ ఉండదు.
అవునండి. ఓకే, అదిగోండి శారీ అయితే అలా ఉంటుంది. బ్లౌజ్ దీనికి హైలైట్ మాట, కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది.
ఇప్పుడు పదిహేను వేలు అండి, పన్నెండు వేలు శారీస్ ఉంటాయి కదా నిక్క సేమ్ ప్రింట్ మేడం గారు.
ఓకే, వావ్, శారీ చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుందండి. లైట్ కలర్కి థిక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చెప్పండి అమ్మ, కాస్ట్ ఎంత అండి?
ఇది కాస్ట్ ఇప్పుడు మేడం గారు ఎనిమిది యాభై పడుతుంది మేడం.
ఎనిమిది యాభై. వావ్, ఎనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి.
చూడండి మేడం ఒకసారి.
శారీ చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ ఇది.
లైట్ వెయిట్ మేడం గారు, చాలా బాగుంటాయి.
ఓకే, అంటే డబుల్ బార్డర్ వచ్చినట్టు వచ్చిందండి ఇది.
అవునండి.
చాలా డిఫరెంట్గా అయితే ఉంది అన్నమాట.
అదే ఇప్పుడు ఈ ఈ కాస్ట్ ఎనిమిది వేలు పదివేలు ఆ రేట్లో ఉంది. ప్రింట్ అండి, సేమ్ ప్రింట్ చూడండి సార్.
ఓకే, ఏంటంటే ఆఫర్ కని ఇచ్చేస్తున్నారా?
ఆఫర్ అండి ఇప్పుడు ఆషాఢం శ్రావణం ఆఫర్ అండి.
ఓకే, మనకి ఆషాఢం ఆఫర్ మాట.
అవునండి.
సో అందుకని ఇంత రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
ఇందులో కలర్ చాలా ఉంటాయి. మీకు కేవలం ఎనిమిది యాభై పడుతుంది మేడం.
ఓకే ఓకే, ఎనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి సారీ చూడండి.
అవునండి. ఒకటి ఒకటి డిజైన్ చూడండి
వావ్, చాలా బాగుంది సారీ చూడండి,
ఎలా ఉంది మేడం.
చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా బాగున్నాయండి శారీస్కి వచ్చేసి.
ఇందులో ఇంకా మూడు కలర్స్ ఉంటాయి మేడం.
ఇందులో కలర్స్ ఇవన్నీ ఇవన్నీ చూస్తున్నారు కదండి.
ఇవన్నీ కూడా అంటే ఒకటి ఒకటి డిజైన్ మేడం. చూడండి మారిపోతూ ఉంటుంది.
డిజైన్ అనేది మారిపోతూ ఉంటుంది అన్నమాట. చూడండి, ఒకదానికి మించి అయితే ఒకటి అయితే ఉన్నాయి. అసలు కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఎనిమిది యాభై కదా, ఎనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి.
ఎనిమిది యాభై
ఓకే ఓకే, ఏంటండి ఇవి?
వచ్చింది మేడం గారు. Pochampally ikat
Okay
light weight madam.
okay, ఎంతండి కాస్ట్ ఇది?
ఇది పన్నెండు వందలు మేడం గారు, ఆరు యాభై పడుతుంది మేడం.
ఆరు యాభై. ఆరు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి శారీ చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది.
చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే ఓకే, ఇక్కత్ డిజైన్ అంటారా?
Ikat design, Pochampally design and ఇందులో కలర్స్ ఉంటాయి.
okay ఓకే, ఇందులో వచ్చేసి మనకి కలర్స్ అన్నమాట.
సేమ్ ఫోటో చూపించండి మేడం.
ఓకే ఓకే, మన క్యాటలాగ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయండి. ఓకే ఓకే
ఫ్యాన్సీలో బ్రాసో డిజైన్, ఇది కొత్తగా వచ్చింది మేడం మోడల్.
ఓకే,
ప్రింట్ కూడా చాలా క్లాస్ ఉంటుంది.
ఓపెన్ చేయండి సార్. ఓకే ఓకే, ఎంతండి?
ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది సారీ. కాస్ట్ ఎంతండి ఇది?
ఎంత ఎంత ఊహించుకుంటారు మీరు? ఐదు యాభై మేడం.
ఓకే, శారీ చూడండి ఎంత బాగుందో, ఐదు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారంట. ఆషాఢం సేల్ కింద ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఉన్నాయి మేడం.
ఓకే, దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం. డిజైన్ ఇది చుక్క వస్తుంది మేడం.
ఓకే ఓకే ఓకే, శారీ చూడండి, ఐ ఐదు యాభై కదండి, ఐదు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి.
ప్లెయిన్ వచ్చి చేతికి ఎంత వస్తుంది? ఐదు యాభై. కలర్స్ ఉంటాయి మేడం.
అందులో కలర్స్ మాట ఇవన్నీని.
డిజైన్ కూడా మారుతుంది మేడం.
ఓకే
ఈ డిజైన్ వేరే, డిజైన్ వేరే కదా, అలాగా ఈ డిజైన్ వేరే వస్తుంది.
ఓకే
అలా ఒకే డిజైన్ ఉండదు, చాలా డిజైన్లు ఉంటాయి మేడం. మీరు
వచ్చేసి డిజైన్ చూడండి చాలా బాగుంది.
క్రేప్ సారీస్ మేడం గారు, ఐస్ క్రేపు, పెన్సిల్ క్రేపు ఇవన్నీ కూడా ఆరు డెబ్బై ఐదు అండి. మీకు ఆఫర్లో మీకు నూట యాభై రూపాయలు మాత్రమే.
క్రేప్ మాట. బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్.
బ్లౌజ్ మామూలుగా
ఓకే, ఇవి వచ్చేసి చూస్తున్నారు కదండి క్రేప్ మాట. సారీ చూడండి ఎంత బాగున్నాయో, చాలా రీజనబుల్ గా అయితే చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది అసలు. ఓకే, చూడండి ఎంత బాగున్నాయో, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు.
ఆ సారీస్ చూడండి చాలా బాగుంటాయి మేడం.
వావ్, చూడండి సారీ చూడండి, డబల్ షేడ్ అయితే వచ్చింది.
లైట్ షేడ్. ఈ cotton fancy madam, light weight madam. వెయ్యి రూపాయలకి ఐదు చీరలు వస్తాయి మేడం. చీర జాకెట్ లంగా పట్టు సారీస్ ఇదిగోండి మేడం.
ఓకే
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ మేడం.
ఓకే, ఎంతండి ఇది?
చీర కట్టినట్టే ఉంది.
ఎంతండి సారీ?
నాలుగు తొంభై తొమ్మిది.
ఓకే, నాలుగు తొంభై తొమ్మిది అంటండి. చూడండి సారీస్, ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. వావ్, వావ్, చాలా లైట్ వెయిట్ అండి, భలే ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే ఓకే, సారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదానికి మించి అయితే ఒకటి అయితే ఉన్నాయి. డార్క్ ఉంది మనకి, ఇందులో లైట్ కలర్స్ కూడా వచ్చినాయి అన్నమాట. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. ఇవి వచ్చేసి వావ్, ఓకే వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు చూడండి.
నాలుగు తొంభై తొమ్మిది, ఐదు తొంభై తొమ్మిది.
ఇది లైట్ వెయిటే కదండి, ఇది మొత్తం లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ మేడం. ఒక్కొక్కటి ఒక మోడల్ వస్తుంది.
ఓ ఒక్కొక్కటి మనకి అయితే క్యాట్లాగ్ పీసెస్ కదండి, ఇవి ఒక్కొక్కటి ఒక మోడల్.
ఆరు తొంభై తొమ్మిది, ఏడు తొంభై తొమ్మిది అన్ని రేట్లు ఉంటాయి మేడం ఇందులో.
ఓకే ఓకే
ఒక్కొక్కటి ఒక మోడల్ చూపిస్తాను చూడండి. చాలా క్లాస్ కొంటే జాబ్ పర్పస్ బాగా వాడతారు మేడం.
ఓకే, ఏంటంటే మోడల్ బట్టి అనేది కాస్ట్ అయితే ఉంటుందండి. చాలా అంటే క్లాస్ గా అయితే ఉన్నాయి చూడండి. సారీ ఎంత బాగుందో. ఓకే, చాలా బాగున్నాయి.
ఎలా ఉన్నాయండి మీకు? ఒక్కడు ఇప్పుడు శారీస్ మీద ప్రింటెడ్ వస్తున్నాయి కదా మేడం, అది పెయింట్ టైప్ లో ఆ డిజైన్ కూడా ఉన్నాయి మేడం, చూపిస్తాను.
ఓకే ఓకే, సారీ చూడండి, ఇవి చాలా స్మూత్ గా ఉన్నాయి.
ఇదిగోండి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం.
ఓకే, చాలా బాగుంది ఇది.
చీర కడతా ఉంటుంది మేడం, ఏసీ వేసుకోకలేదండి, అంత చల్లగా ఉంటుంది.
ఈ సారీ చూడండి చాలా బాగుంది. ఇలా గోల్డ్ ప్రింట్ లాగా అయితే వచ్చింది. పెయింట్ అంటారండి ఇది.
పెయింటింగ్ వస్తుంది.
ఓకే, డిజిటల్.
ఇప్పుడు కొత్తగా వస్తుంది మేడం గారు.
ఓకే, డిజిటల్ మీద ఇలా పెయింటింగ్ టైప్ వస్తుంది చూడండి. గోల్డ్ లైన్స్ చాలా బాగుంది అన్నమాట సారీ వచ్చేసి. ఇది అసలు చాలా లైట్ వెయిట్. మన క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అసలు కట్టుకున్నట్టే ఉంటదండి, చాలా స్మూత్ గా ఉన్నది.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి మేడం. ఇంకో కలర్ ఇదిగోండి, ఇది ఒక మోడల్, అంటే ఒక్కొక్క ఒక మోడల్ వస్తుంది. ఇది కట్ట బార్డర్ వస్తుంది మేడం.
మనకి చూడండి, ఇది అయితే కట్ బార్డర్ అయితే వచ్చి స్టోన్ వర్క్ అయితే వచ్చింది. అసలు చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇంచుమించు అంతే మేడం, ఒక రేట్లు.
ఇంచుమించు. ఓకే
ఇందులో అలా కలర్స్ ఉంటాయి madam,
okay, two thousand below ఉంటాయి కదండి ఇవన్నీ.
అంతే.
ఇవన్నీ కూడా టూ థౌసండ్ బిలో ఉంటాయండి. ఇవి కలర్ కాంబినేషన్ అనేది ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి. ఓకే, ఇవి వచ్చేసి పట్టు సారీస్ అండి.
తొమ్మిది తొంభై తొమ్మిది ఆఫర్లు అండి.
ఆఫర్లు అండి. ఓకే
మామూలుగా అయితే రెండు వేల ఐదు వందలు అండి, తొమ్మిది తొంభై తొమ్మిది.
ఓకే ఓకే, తొమ్మిది తొంభై తొమ్మిది అసలు చాలా బాగున్నాయి సారీస్ చూడండి.
ఎలా ఉన్నాయండి? ఓపెన్ చేస్తాను చూడండి. చాలా స్మూత్గా ఉంటాయి మేడం.
ఓకే, ఇది లైట్ వెయిట్.
లైట్ వెయిట్ అండి, అసలు బరువే ఉండదు.
ఓకే, వావ్, మనకి థౌజండ్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట సారీ వచ్చేసి.
చీర కడితే తెచ్చింది.
దీనికి బార్డర్ కూడా చూడండి హైలైట్ గా ఉంది. వావ్, ఈరోజు చాలా ఆఫర్స్ బాగున్నాయి, సారీస్ కూడా చాలా బాగున్నాయి. మన కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చిందండి.
బ్లౌజ్ ఇది కూడా పౌటంచ్
ఓకే, మనకి పళ్ళు వచ్చి చూడండి చాలా గ్రాండ్గా అయితే ఉంది.
సారీ మరి ఇందులో బోర్డు కలర్స్ ఉన్నాయి మేడం.
చాలా బాగుందండి. ఓకే, అదే కాస్ట్ అండి, థౌజండ్ రూపీస్.
అదే కాస్ట్ అవునండి
ఓకే, ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే చూపిస్తున్నాం అన్నమాట.
గారు.
చెప్పండి.
రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి
ఓకే, రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది.
రెండు చీరలు.
ఓకే, రెండు సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు.
అవాక్ అవుతారు మీరు.
వావ్, సారీ చాలా బాగుంది.
రెండు చీరలు వస్తాయి. ఇరవై ఐదు తొంభై తొమ్మిది.
ఓకే ఓకే, చాలా బాగుంది సారీ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఎంత రీజనబుల్ గా అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
ఎలా ఉంది మేడం?
ఒకటి కాదు రెండు చీరలు అయితే ఇచ్చేస్తున్నారు ఆ రేట్కి.
ఇందులో అడ్రస్ వస్తుంది మేడం గారు. చందూరి పట్టు సారీస్.
చిందూరి. ఓకే, సారీ చూడండి చాలా బాగుంది. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా మంది ఇష్టపడతారు కదా ఈ కలర్ని.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే
ఇరవై ఐదు తొంభై తొమ్మిదికి రెండు చీరలు.
ఓకే అండి, అందులో వచ్చేసి కలర్స్ మాట, మనకి ఏ కలర్ అయినా తీసుకోవచ్చు.
ఏ కలర్ అయినా తీసుకోవచ్చు.
ఇవైతే ఇవైతే త్వరగా అయితే అయిపోతాయండి, ఎందుకంటే సారీస్ అంత బాగున్నాయి.
రెండు చీరలు మేడం గారు.
రెండు చీరలు అయితే ఇస్తున్నారు.
ఇరవై ఐదు తొంభై తొమ్మిదికి రెండు చీరలు.
ఇది ఆఫర్ మాట ఈ ఆషాఢానికి, ఇది ఆల్రెడీ ఉంది ఆషాఢానికి ఆఫర్ కాబట్టి.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా సారీసే.
ఎన్ని కలర్స్ మేడం? ఇందులో ఇంకో వేరే ఐటమ్ కూడా ఉంది.
సిల్వర్.
సిల్వర్ కలంకారీ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, ఎంత అండి కాస్ట్?
చాలా క్లాస్ ఉంటుంది మేడం గారు.
వావ్,
ఓపెన్ చేయనా?
సారీ చూడండి బాగా లైట్గా ఉంది. ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
ఇందులో కలర్స్ అనేది ఇదేంతే మేడం ఇరవై ఐదు తొంభై తొమ్మిదికి.
ఇవి కూడా అంతేనండి.
ఇవి కూడా
ఓకే, ఇవి కూడా సేమ్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు Trending లో ఉన్నాయి కదా ఈ సారీస్, సిల్వర్ కలర్.
తొమ్మిది తొంభై తొమ్మిదికి రెండు సారీస్ అండి.
ఓకే, ఇవైతే రెండు సారీస్ అయితే ఇస్తారండి.
పంతొమ్మిది డెబ్బై ఐదు పడుతుంది మేడం గారు.
ఓకే, వావ్, ఇందులో కలెక్షన్ చూడండి చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఒకసారి సారీ చూపిస్తాను చూడండి మేడం గారు.
ఓకే ఓకే, సారీ చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. అసలు ఎక్సలెంట్గా ఉంది సారీ వచ్చేసి. ఓ వావ్,
అంటే పంతొమ్మిది డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది మేడం ఒకేసారి అండి.
ఓకే,
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
మనకి బార్డర్ హైలైట్ మాట అండి. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్ అయితే వస్తున్నాయి, చూస్తున్నారు కదా. సారీ చూడండి, ఇది కూడా సేమేనండి, సేమ్ కాస్టే.
సేమ్ అండి, సేమ్ కాస్టే, కలర్స్ కామెంట్ డిజైన్ మారుతాయి మేడం.
ఓకే ఓకే, ఇందులో ఏంటంటే ఓకే మనకి డిజైన్ అనేది మారుతుంటుంది. ఇందులో డార్క్ ఉంది, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, వావ్ వావ్, చాలా బాగుంది కాంబినేషన్.
ఈ చీర చూడండి మేడం, సూపర్గా ఉంటుంది మేడం గారు. ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఓకే, మెహందీ కలర్ అది.
ఈ డిఫరెంట్గా ఉంటాయి మేడం గారు కడితే చాలా లైట్ వెయిట్ వస్తుందండి.
ఓకే
పళ్ళు చూపిస్తాను చూడండి మేడం,
ఓకే, వావ్, చాలా కాంట్రాస్ట్గా ఉందండి, చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట.
ఎలా ఉందండి
అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి.
బ్లౌజ్ మేడం గారు. ఇది
ఓకే, ప్లెయిన్ వస్తుందండి. ఓకే, మన సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందన్నమాట.
ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం.
వావ్,
పట్టు చింగ్ దాకా డిజైన్ వస్తుంది మేడం. ఎలా ఉందండి?
సారీ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇదైతే మెహందీ గ్రీన్ అంటారు కదండి, ఆ కలర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది. ఓకే, ఇదేంటి ఉప్పాడ ఇక్కత సారీ మాట, పది తొంభై తొమ్మిదికి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇదిగో చూడండి, మనకి కలర్ కాంబినేషన్ అనేది మారిపోతూ ఉంటుంది. పది తొంభై తొమ్మిదికి అయితే ఇచ్చేస్తున్నారండి. చూడండి సారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
సారీ ఇది మేడం గారు.
ఓకే, వావ్,
ఇది పళ్ళు అండి, రాణి పింక్ వస్తుంది.
ఉప్పాడ ఇక్కత సారీ పది తొంభై తొమ్మిది మాట ఈ సారీ వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, ఇదైతే ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, ప్లేన్. మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు.
ఓకే
ఇది నాలుగు వేలు అండి.
ఓకే ఓకే, వావ్, ఎంత రీజనబుల్గా అయితే ఇస్తున్నారు చూడండి.
ఆఫర్లు ఇప్పుడు పద్దెనిమిది యాభై పడుతుంది మేడం.
అసలు ఆఫర్ మనకి ఇది ఏంటంటే ఆషాఢ ఆఫర్ కింద ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారండి.
ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్లూమ్ వర్క్ వస్తుంది మేడం. బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది మేడం.
దీనికి వచ్చేసి బ్లౌజ్ హైలైట్ మాట. ఓకే, వావ్, బ్లౌజ్ చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదే మనం బయట చేయించుకోవాలైతే చాలా కాస్ట్ అయితే ఉంటుంది కదా, సో ఇలా వర్క్తో సహా వచ్చేసింది. ఓకే
ఇదిగోండి హ్యాండ్స్కి
ఓకే, అంటే హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నెక్ డిజైన్ అన్నమాట.
నాలుగు వేలు, ఇప్పుడు మీకు పద్దెనిమిది యాభై మేడం గారు.
పద్దెనిమిది యాభై పద్దెనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి. సారీ చూడండి,
సారీ చూపిస్తాను.
మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చిందండి. బార్డర్ వచ్చేసి చూడండి, బిగ్ బార్డర్ అయితే వచ్చిందన్నమాట.
చాలా లైట్ వెయిట్ మేడం, మెత్తగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది మేడం.
ఓకే, వా సారీ చూడండి, సారీ మొత్తం ఇలాగైతే ఫ్లోరల్ డిజైన్ లాగా అయితే వచ్చిందండి.
పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది. ఒకసారి పట్టు,
మనకి బార్డర్ హైలైట్ మాట, బిగ్ బార్డర్ అయితే వచ్చింది అన్నమాట. ఇది వచ్చేసి
ఇది అక్కడ పట్టు, అక్కడ
మొన్నటి వరకు ఫోర్ థౌజండ్కి అయితే సేల్ చేశారండి. ఇప్పుడు పద్దెనిమిది యాభై కదండి, ఇప్పుడైతే పద్దెనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు. సారీ చూడండి ఎంత బాగుంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అండి. ఓకే, ప్రతిదానికి వర్క్ వస్తుంది కదండి. మనకి ప్రతి సారీకి కూడా బ్లౌజ్కి అయితే ఇలా వర్క్ అయితే వస్తుందండి.
ప్రతి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం.
ఈ టైప్ అయితే వచ్చింది. సారీ చూడండి చాలా బాగుంది. పద్దెనిమిది యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి. సారీ చూడండి, మొన్నటి వరకు ఫోర్ థౌజండ్కి అయితే సేల్ చేశారంట.
పళ్ళు మేడం, సారీ అంతా ఈ Colour madam.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. Okay okay, చాలా బాగుంది సారీ.
ఎలా ఉందండి? పట్టు సారీస్ మేడం,
ఓకే, ఇవి చూడండి కంచిపట్టు సారీస్. ఇవి కూడా మనకు ఆఫర్లు అయితే ఇస్తున్నారు.
ఆఫర్ ఉందండి మేడం.
చెప్పండి ఆఫర్ ఎలా అండి?
ఇది మామూలుగా అయితే పదివేలు పన్నెండు వేలు మేడం గారు.
ఓకే
మీకు నాలుగు వేలు ఐదు వేలు రెండు వేల ఐదు కానీ స్టార్టింగ్ మేడం గారు.
ఓకే, మనకి ఏంటంటే ఒకటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుందండి. అన్ని ఒక కాస్ట్ అయితే ఉండదు. అంటే డిజైన్ బట్టి అనేది కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది మాక్సిమం. అంటే ఓకే ఓకే, ఇది మనకి రెండు వేల నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి.
మీకు రెండు వేల ఐదు కానీ మేడం గారు ఆరు వేలు దాకా ఇస్తుంది మేడం.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అనేసి. సో ఆరు వేల వరకు కూడా ఉంటాయి. డిజైన్ చూడండి, ఒకదానికి మించి అయితే ఒకటి అయితే ఉన్నాయి. వచ్చేసి కంచి పట్టు సారీస్ మాట. ఏంటంటే ఆషాఢం ఆఫర్ కింద ఈ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఓకే, వా, ఇది కూడా వచ్చేసి
ఒకసారి చూడండి మేడం,
సారీ చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. మనకి ఏంటంటే ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ గానే వచ్చినాయి అన్నమాట. చాలా క్లాస్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ మాట, చాలా రేర్గా అయితే ఉంటాయి.
చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ మాట.
కంచిపట్టు సారీస్
ఇలా పికాక్ డిజైన్ అయితే వచ్చింది. వావ్, దీనికి పళ్ళు ఎలా వస్తుందండి?
ఇదిగోండి పళ్ళు మేడం.
పళ్ళు చూడండి చాలా బాగుంది. ఇంత రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది చూడండి మేడం గారు,
ఓకే,
కట్టుకు చూడండి.
డిజైన్ చూపించండి, చాలా బాగుంటుంది మేడం. పళ్ళు ఏంటి
వావ్, ఇది పళ్ళు చూడండి, చాలా కాంట్రాస్ట్ కలర్ లో ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది సారీ వచ్చేసి. మనకి గోల్డ్ కలర్ లో అయితే వచ్చింది, ఇలా పింక్ కలర్ సారీ అయితే వచ్చింది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది మనకి.
ఎనిమిది వందలు పడుతుంది.
ఓకే, ఇది ఐదు వేల ఎనిమిది వందలు. మనకి కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వచ్చింది, అది కూడా గోల్డ్ కలర్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంది సారీ వచ్చేసి. ఈ సారీస్ అన్ని
ఇవి కంచిపట్టు సారీస్ అండి. ఇప్పుడు ఏంటంటే ఆషాఢం సందర్భంగా వీటిలో కూడా ఆఫర్ అయితే ఇస్తున్నారన్నమాట. మొన్నటి వరకు తొమ్మిది వేల ఐదు వందల వరకు అమ్మారండి సారీ వచ్చేసి. ఇప్పుడైతే ఫోర్ థౌసండ్ కి అయితే ఇచ్చేస్తారు.
ప్యారెట్ గ్రీన్ మేడం గారు, పింక్ బార్డర్ వచ్చింది, చాలా క్లాస్ ఉంటుంది మేడం. మీనా వర్క్ వస్తుంది చీర అంతా కూడా. ఈ పళ్ళు మేడం, సారీ అంతా చూడండి మేడం గారు.
సారీ మొత్తం కూడా డిజైన్ అయితే ఇలా వస్తుందండి. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది, మనకి ఇక్కడ కింద అయితే బిగ్ బార్డర్ అయితే వస్తుంది. సారీస్ అన్ని కూడా ఒకదానికి మించి అయితే ఒకటి అయితే ఉంది. ఆషాఢం సేల్ కింద మాట. సారీ చూడండి చాలా బాగుంది. ఇలాంటి సారీస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ సారీ మనకి ఆఫర్ కూడా బాగుంది, సారీస్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ అవకాశాన్ని అయితే అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా మంది వచ్చి తీసేసుకుంటున్నారు అనమాట. అంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. మనకి బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్ అయితే వచ్చింది. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది.
తొమ్మిది యాభై ఐదు అండి. ఆఫర్లు మీకు నాలుగు యాభై పడుతుంది మేడం.
మనకి బెడ్షీట్ లో కూడా ఆఫర్లు అయితే ఇస్తున్నారండి.
ఆరు ఆరు సైజ్ మేడం, నాలుగు యాభై మేడం, తొమ్మిది యాభై నాలుగు.
ఆరు ఆరు సైజ్ ఎంత అండి? నాలుగు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. పిల్లో కవర్స్ కూడా మనకి పెద్దయే వస్తున్నాయండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని ఆఫర్లో మాట ఇవన్నీ కూడా.
బెడ్షీట్లు అండి, నాలుగు ఆరు సైజు మేడం.
ఓకే,
మీకు చాలా బాగుంటాయండి. బొంబాయి డ్యాంక్ కాటన్ వస్తుంది, మూడు పాతి పడుతుంది మేడం గారు.
ఏంటండి ఇవి కూడా ఆఫరేనా?
ఇది కూడా ఆఫర్ మేడం.
ఓకే, మనకి బెడ్షీట్ లో కూడా ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారండి. ఇదేంటంటే ప్యూర్ కాటన్ అండి.
ఇది ఐదు డెబ్బై ఐదు మేడం గారు. ఇప్పుడు యాక్చువల్గా మూడు పాతి పడుతుంది మేడం.
ఓకే, మూడు పాతికి, మనం మూడు పాతికి అయితే ఇచ్చేస్తున్నారండి.
పిల్లోస్ కూడా పెద్ద వస్తాయి మేడం,
ఓకే, ఎంత అన్నారు సైజ్ అండి? ఆరు నాలుగు ఆరు సైజ్ వచ్చేసి నాలుగు ఆరు మాట.
నాలుగు ఆరు అండి.
ఓకే, పిల్లోస్ కూడా చూడండి, పెద్ద సైజ్ అయితే వచ్చినాయి అన్నమాట. ఓకే, ఇవన్నీ కూడా అవేనండి ఆఫర్ అయ్యానా?
ఇవన్నీ కూడా కలర్స్ అండి,
మనకి ఇందులో అయితే ఇవన్నీ కూడా కలర్స్ అండి, చూస్తున్నారు కదా. ఓకే, యాభైకి అయితే సేల్ చేశారంటండి.
చాలా బాగుంటాయి మేడం.
ఇప్పుడు ఆషాఢం సందర్భంగా బెడ్షీట్ లో కూడా ఆఫర్ ఇచ్చేసారు. నాలుగు నాలుగు యాభై నాలుగు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు.
నాలుగు యాభై.
ఈ పక్కన చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా బెడ్షీట్లే. ఆ మూడు పాతికి, నాలుగు నాలుగు ఆరు నాలుగు ఆరు సైజు మాట, మూడు పాతికి అయితే ఇచ్చేస్తున్నారు.
ఈ నాలుగు ఆరు మేడం, మూడు పాతికి ఆరు, నాలుగు ఆరు సైజు
ఇందులో అంతే కదండి, డోలా సిల్క్ సారీస్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇవేనండి. డోలా సిల్క్ సారీస్ ఎంత అన్నారండి?
నాలుగు తొంభై తొమ్మిది అండి.
నాలుగు తొంభై నాలుగు తొంభై తొమ్మిది మాట అండి.
నాలుగు తొంభై తొమ్మిది,
ఇవి మొన్నటి వరకు ఎంత సేల్ చేశారండి?
తొమ్మిది డెబ్బై ఐదు అండి.
తొమ్మిది డెబ్బై ఐదు సేల్ చేసినాయి అండి. ఆఫర్ లో మాట ఇంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఏంటన్నారు? కాటన్, ఇది నాలుగు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
నాలుగు యాభై
ఇవన్నీ కూడా ఇవేనండి.
పెద్ద బార్డర్ వస్తుంది.
చెప్పండి కాస్ట్ ఎలా అండి ఇది?
ఇది ఐదు తొంభై తొమ్మిది మేడం.
ఐదు తొంభై తొమ్మిది. ఓకే, ఐదు తొంభై తొమ్మిది అండి. ఇందులో అయితే కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా ఇవే.
కలర్స్
ఓకే,
ఇవైతే కోటా ఫ్యాన్సీ మేడం గారు, నాలుగు యాభై పడుతుంది మేడం.
ఓకే, నాలుగు యాభై. మనం చూడండి, అయితే కోట ఏంటన్నారు, కోట ఫ్యాన్సీ అంట, నాలుగు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారండి.
కోటా ఫ్యాన్సీ మేడం,
సారీ కూడా చూడండి చాలా.
silk Kota madam, Mulmul cotton madam.
Okay, wow,
మామూలుగా యాక్చువల్ అయితే ఎనిమిది యాభై అండి, ఇప్పుడు మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మేడం.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఈ కాటన్ అయితే, ఈ కాటన్ మనకి తెలుసు కదా, మలబల్ కాటన్ అనేది చాలా కాస్ట్ ఉంటది.
డిజైన్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు.
సో ఇంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇది కూడా ఆఫర్ లోనే ఇస్తున్నారండి.
ఇవన్నీ కలర్సే మేడం గారు,
ఓకే, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి.
ఇంకా చాలా ఉన్నాయి.